తిరుపతిలో జరిగిన కార్యక్రమాలను ముగించుకుని సంక్రాంతి పండుగను కుటుంబంతో కలిసి స్వగ్రామంలో జరుపుకునేందుకు ఆదివారం రాత్రి నారావారిపల్లెకు చేరుకున్నారు. కాగా పురపాలక మంత్రి పొంగూరు నారాయణతో కలిసి ముఖ్యమంత్రి విజయవాడ నుంచి ప్రత్యేక విమానంలో ఆదివారం సాయంత్రం 4:30 గంటలకు రేణిగుంట విమానాశ్రయం చేరుకున్నారు. రాత్రి 7 గంటలకు ఆయన నారావారిపల్లె చేరుకున్నారు. ఆయన సతీమణి భువనేశ్వరి శనివారమే స్వగ్రామం చేరుకోగా లోకేష్ తన సతీమణి బ్రాహ్మణి, తనయుడు దేవాంశ్తో కలిసి ఆదివారం వచ్చారు. తల్లి భార్య బిడ్డలతో కలిసి సాయంత్రం నారావారిపల్లి సమీపంలో శేషాపురం వెళ్లి శేషాచల లింగేశ్వరాలయాన్ని సందర్శించి పూజలు జరిపారు. అనంతరం కందులవారిపల్లి వెళ్లి అక్కడ వినాయకుడి ఆలయంలో పూజలు చేశారు. తర్వాత ఆ గ్రామంలోనే ఉన్న చంద్రబాబు సోదరి హైమావతి నివాసానికి వెళ్లారు. కాగా చంద్రబాబు తన కుటుంబ సభ్యులతో కలిసి 15వ తేదీ వరకు అక్కడే గడుపుతారు. సోమవారం నారావారిపల్లి అభివృద్ధికి సంబంధించిన పలు పనులకు శంకుస్థాపన చేస్తారు. మంగళవారం కూడా అక్కడే ఉండి బుధవారం మధ్యాహ్నం అమరావతికి తిరుగు ప్రయాణమవుతారు. కాగా చంద్రబాబు నారావారిపల్లెలో తన భారీ కాన్వాయ్తో గ్రామంలోకి రాగానే గ్రామస్తులు ఆయనకు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా అందరికీ ముఖ్యమంత్రి అభివాదం తెలుపుతూ గ్రామస్తుల నుంచి వినతి పత్రాలు స్వీకరించారు. పలువురు గ్రామస్తులను ఆప్యాయంగా పలకరిస్తూ తన నివాసానికి వెళ్లారు. చంద్రబాబు రాకతో ఊరంతా ఫ్లెక్సీలు, బ్యానర్ల మయమైంది. అలాగే cm chandrababu గ్రామంలో ఎన్టీఆర్ విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొంటారు. రోడ్ల సబ్స్టేషన్ నిర్మాణానికి శంకుస్థాపన చేయనున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలుగు ప్రజలకు భోగి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ప్రజల జీవితాల్లో భోగి కొత్త వెలుగులు తేవాలని కోరుకున్నారు. భోగి మంటలతో సమస్యలన్నీ పోయి భోగ భాగ్యాలు కలగాలని cm chandrababu ఆకాంక్షించారు.